హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. నా పేరు సతీష్. మా ఛానల్ పేరు వచ్చేసి SATHISH CARS ADDA PEDDAPELLI అండి. మా లొకేషన్ వచ్చేసి రిలయన్స్ జియో పెట్రోల్ బంక్ అండి. ఈ కార్ వచ్చేసి Tata Nexon XZA plus అండి, అండ్ ఆటోమేటిక్. 2019 మ్యానుఫ్యాక్చరింగ్, 2020 రిజిస్ట్రేషన్ అండి. First owner car, white colour car అండి ఇది. నెంబర్ కూడా TS 15 FB 0697. ఇది వచ్చేసి కస్టమర్ కార్ అండి. మీకు టైర్లు కూడా ఎంఆర్ఎఫ్ టైర్లు, నాలుగు నాలుగు సిల్ టైర్లు ఉన్నాయి, చూసుకోవచ్చు. మీకు సస్పెన్షన్ కూడా ఎక్కడ ఎలాంటి లీకేజ్ లేదండి. టోటల్ షోరూమ్ ట్రాక్తో ఉందండి వెహికల్ ఇది. కంపెనీ నుంచి వచ్చిన సస్పెన్షన్లే ఉన్నాయండి. మీకు అలో వీల్స్ కూడా ఎక్కడ చిన్న గీత కూడా లేదు, చూసుకోవచ్చు. కొంచెం డిస్టర్బెన్స్ ఉందండి. లెఫ్ట్ సైడ్ వ్యూ కూడా చూసుకోవచ్చు. మీకు ఎక్కడ గీత కూడా లేదు. బండి ఏ పార్ట్ కూడా చేంజ్ కాలేదు, ఏ గ్లాస్ కూడా చేంజ్ కాలేదు. పెయింట్ పడలేదండి ఇప్పటి వరకు. క్వాలిటీ ఓకే అంటే ఇది కంపెనీ నుంచి వచ్చిన స్టిక్కర్ అండి ఇది. చూసుకోవచ్చు. వెనక టైర్లు కూడా, వెనక సాక్స్లు కూడా చూసుకోవచ్చు. డ్యువెల్ టోన్ కలర్ అండి ఇది. డిక్కీ చూసుకోవచ్చు. ఇక్కడ చిన్న డెంట్ ఉన్నది అంతే, ఇక్కడ చిన్నది. Nexon XZA plus fully loaded vehicle అండి ఇది. మీకు బానెట్ కూడా ఎక్కడ చేంజ్ కాలేదు, ఎక్కడ రిపేర్ కూడా కాలేదు, పెయింట్ కాలేదండి. డిక్కీ కూడా చూసుకోవచ్చు. ఎక్కడ డెంట్ ఏం లేదండి. టూల్స్ కూడా ఉన్నాయి దీనికి. మీకు టైర్ కూడా 60% ఉందండి, స్టెప్పిన్ టైరు. రైట్ సైడ్ చూసుకోవచ్చు. ఒక నిమిషం ఆపిన. చిన్న ఒక గీత ఉన్నది కానీ ఒరిజినల్ ఉందండి. డోర్లు మొత్తం ఒరిజినల్ ఉన్నాయి. చైల్డ్ లాక్ కూడా ఉంది మీకు.
మీకు నాలుగు power windows, power steering, audio control, company touch screen ఉంటుంది. ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ AC ఉంటుంది. లాక్ అన్లాక్ ఇక్కడ ఉంటుంది. డిక్కీ ఓపెన్ చేసుకోవడానికి కూడా ఇక్కడే ఉంటుంది. ఆటోమేటిక్. నాలుగు పవర్ విండోస్ కూడా వర్కింగే ఉన్నాయండి మీకు. మీకు సీటింగ్ వచ్చేసి కంపెనీ నుంచి వచ్చిన సీట్లే ఉన్నాయండి. రూఫ్ కూడా ఎక్కడ ఏం చిన్న గీత మరక లాంటివి కూడా లేదండి. ఫస్ట్ ఓనర్, మంచి నీట్గా వాడుకున్న వెహికల్ అండి. మీకు రియర్ ఏసీ కూడా ఉంటుంది. ఇంజన్ కూడా చూపెడతాం మీకు. మీ షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు అండి. లెఫ్ట్ యాప్రాన్ చూసుకోవచ్చు. బ్యాటరీ కొత్త బ్యాటరీ ఉందండి. ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. రైట్ యాప్రాన్, ఏబిఎస్ చూసుకోవచ్చు. బానెట్ పట్టి మీకు చర్చి కూడా చూసుకోవచ్చు. హెడ్ లైట్ కూడా ఇక్కడ చేంజ్ కాలేదండి. హెడ్ లైట్లు కూడా కంపెనీ ఉన్నాయి. మీకు ఇంజన్ ఇంతవరకు పాన పెట్టలేదండి. మీకు మొత్తం టోటల్ కంపెనీ నుంచి వచ్చిన మార్క్సే కనబడుతున్నాయి ఎక్కడైనా కానీ చూసుకోవచ్చు. టోటల్ షోరూమ్ ట్రాక్ అంటే showroom track up to date ఉందండి ఇప్పటి వరకు. బానెట్ కూడా చేంజ్ కాలేదు. Push start button start ఉంటుందండి. కీలెస్ ఎంట్రీ. ఈ పిల్లలు, చిన్న పిల్లలు గీకేసిరట అండి పిల్లలు ఉంటే. 87,149 కిలోమీటర్లు తిరిగిందండి ఇప్పటి వరకు.
Caution, fuel level is low.
2019 manufacturing, 2020 registration అండి. ఫస్ట్ ఓనర్ ఉన్నది. ఇన్సూరెన్స్ ఎక్స్పైర్ అయిపోయిందండి. మీకు ఎవరికైనా కావాలని చెప్పి అనుకుంటే మా నెంబర్ ఫోన్ చేయండి. మా నెంబర్ వచ్చేసి 6300150043. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా చాలామంది చూస్తున్నారండి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. దీని రేట్ వచ్చేసి 6,50,000 చెప్తున్నామండి. 100% జెన్యున్ వెహికల్సే ఉంటాయి మా దగ్గర. ప్రైస్ కూడా లో ప్రైస్ ఉంటుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాకు కాల్ చేయొచ్చండి. Okay, thank you.